సార్, జూలకంటి రంగారెడ్డి గురించి చెప్పండి.
జూలకంటి రంగారెడ్డి గారు మిర్యాలగూడెం ఆయన. ఆయన కూడా కింది నుంచి వచ్చే నాయకుడు. ప్రజలతో మంచి సంబంధాలు ఉన్నాయి. సంబంధాలు ఉంటాయి కాదు, ప్రజల కోసం పనిచేయటంలో తిట్ట. ప్రజల కోసం చేయాల్సి వస్తే ఏం చేయడానికైనా వెనక ముందాటు. ఆ పద్ధతుల్లో ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొని ఒక మంచి నాయకుడిగా అభివృద్ధి అయిన పరిస్థితి ఉంది. ఆ అభివృద్ధి అయిన కోణంలో నేను చెప్పిన లక్షణాలు ఒకటి, నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఒకటి, మొత్తం అవగాహన, సమగ్రమైన అవగాహన కలిగి ఉండటం. రెండోది, నిర్ణయాలు చేయటం, ఆలోచించడం, నిర్ణయాలు చేయటం, నిర్ణయాలను అమలు జరపటం. మూడోది, ఉద్యమాల్ని ఏ రూపంలో రూపొందించాలి, ఎట్లా తయారు చేయాలి, ఎక్కడెక్కడ ఏ సెక్షన్లలో ఎలా ఉద్యమాలు నిర్మించాలి, ఇలాంటి వాటిల్లో పార్టీని నిర్వహించే దాంట్లో ఈయన కూడా ఒక ముఖ్యమైన పాత్రధారిగా ఉన్నారు నల్గొండ జిల్లాలో. ఒక మాటలు చెప్పాల్సి వస్తే ముఖ్యమైన నాయకులలో ఓ రెండో తరానికి సంబంధించి ఒక మంచి నాయకుడు, అందులో మినహాయింపు లేదు. ఆయన వ్యక్తిగత జీవన విధానంలో కూడా పర్వాలేదు, అంత పూర్తిగా సంపూర్ణంగా ఆ క్రమం వైపు ఒక కమ్యూనిస్టుగా మారడానికి కావాల్సిన పద్ధతులలో ఉన్నదా అంటే మనం చెప్పడం కష్టం అది. కాకపోతే అలాంటి క్రమం ఒకటి ఆయనలో కనపడుతుంది. ఎందుకంటే ఆయన వచ్చింది కూడా రెడ్డి కమ్యూనిటీ నుంచి వచ్చాడు. సహజంగా ఆ లక్షణాలు ఉంటుంటాయి. కానీ ఆ లక్షణాలన్నింటినీ ఎక్కడ కనపడకుండా ఏ వర్గం కోసం అయితే పనిచేయాలో ఆ వర్గం కోసం పనిచేసే లక్షణాన్ని మాత్రం ఆయన పెంచుకుంటూ వస్తున్నాడు. అది వాస్తవం. ఇక చెప్పాల్సి వస్తే నిర్ణయాలు చేయటంలో కొంచెం అందరితో పాటు తన అభిప్రాయాలు చెప్పడం తప్ప అమలు జరపడంలో కొంచెం వెనక ముందు అంత సూటిగా స్పష్టంగా ఉండటం కష్టం. అట్లాగే అతను పార్టీ వెనకాల ఉన్న ప్రజలే కాదు, ఇతర పార్టీల వెనకాల ఉన్న ప్రజలు, ఇతర పార్టీల నాయకులు వాళ్ళు కూడా ఆయన అభిమానించే అవకాశం ఉంది. రెండోది, ఆయన ముఖ్యంగా ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత బాగా రాణించాడు. చదవటంలో కానీ, శాసనసభలో మాట్లాడటంలో కానీ, సబ్జెక్టు మీద గ్రిప్ సంపాదించడం కానీ, ఇవన్నీ బాగా అందులో అన్నీ పర్ఫెక్ట్ అయ్యాడు. అది ఆయనకి ఒక వరం. ఏది శాసనసభకి ఎన్నిక కావడం ఒక వరం లాంటిది, నేర్చుకోవడానికి బాగా ఉపయోగపడేది.
చట్టాల గురించి కానీ, రాష్ట్రాల గురించి కానీ, రాష్ట్రంలో ఉన్న సమస్యల గురించి కానీ, సమస్యల పరిష్కారం ఏంటని చెప్పడంలో కానీ, వీటన్నిటిలో కూడా మంచి ఎడ్యుకేట్ అయిన పరిస్థితి ఉన్నది. అట్లా ఎడ్యుకేట్ అయ్యాడు, ఆ రకంగా పనిచేశాడు. అంటే ప్రజాప్రతినిధి కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. ప్రజాప్రతినిధిగా ఎలా ఉండాలో అంటే ఒక పక్కన శాసనసభలో ప్రజల సమస్యల మీద పోరాటమే కాకుండా రెండో పక్కన ప్రజా ఉద్యమాలు నిర్మించి ప్రజా ఉద్యమాలలో పాల్గొనడం, ఈ రెండు చేయడంలో ఆయన మంచి సర్వాన్ని ప్రదర్శించేవాడు. ఆయన ఒక మాట చెప్పాల్సి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపున్న నాయకుడు అని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. అది ఎందుకంటే ఒక ఎమ్మెల్యేగా తన పాత్రని శాసనసభలు నిర్వహించటం, అది మొత్తం కూడా ప్రజానీకం చూడటం, అట్లాగే ఆ రకమైన పద్ధతిలో ఆయన పాపులర్ అయ్యిండు. ఆ పాపులారిటీతోటి ఆయన రాష్ట్ర వ్యాపిత గుర్తింపు కలిగిన మనిషిగా, అన్ని పార్టీలు అన్ని చోట్ల గుర్తింపు కలిగిన మనిషిగా ఆయన ఇప్పుడు రాష్ట్రంలో ఆ గుర్తింపు ఉందనేది నా అవగాహన. నాయకుడికి ఉండాల్సిన లక్షణాలన్నీ నేను చెప్పిన వాటిల్లో వచ్చినాయి, ఆయనకున్నాయా లేవు అనేది అందులోనే ఉంటుంది, అది వేరే విషయం అనుకోండి. ఇది రంగారెడ్డికి సంబంధించి.
సిపిఎం రాష్ట్ర సెక్రటరీ మెంబరా?
నా సెక్రటరియట్ మెంబరు.